క్యాన్సర్ బాధితులకు మూలకణాల దానం, బ్లడ్ స్టెమ్ సెల్ డొనేట్ చేయడం ద్వారా
ప్రాణదాతలు కావాలని H C G క్యాన్సర్ సెంటర్ హెమోటో అంకాలజీ బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ కన్సల్టెంట్ డాక్టర్ రమేష్ ఉప్పాడ అన్నారు. వరల్డ్ మారో డొనేషన్ డే సందర్భంగా ధాత్రి ఫౌండేషన్, ఆరిలోవ హెచ్సిజి క్యాన్సర్ సెంటర్ ఆధ్వర్యంలో ఆరిలోవ హాస్పిటల్లో బ్లడ్ స్టెమ్ సెల్ డొనేషన్ పై అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఇందులో ముందుగా H C G doctors doctor Ramesh, doctor Bhaskar Bhuvan, doctor సాత్విక్లు బ్లడ్ స్టెమ్ సెల్ డొనేట్ చేశారు. అనంతరం ఇతర డోనర్స్ నుంచి ధాత్రి ఫౌండేషన్ ద్వారా శాంపిల్స్ సేకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ రమేష్ మీడియాతో మాట్లాడారు. క్యాన్సర్ రోగులకు పునర్జన్మ ప్రసాదించాలంటే మూలకణాల దాతలు ముందుకు రావాలన్నారు. మూలకణాల దాతలు ఎంత ఎక్కువ మంది ముందుకు వస్తే అంత ఎక్కువ మంది క్యాన్సర్ బాధితులు ప్రాణాలు కాపాడగలమన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో దాతలను సత్కరించి అభినందించారు.
ఆల్రెడీ పొద్దున్న పదిన్నర నుంచి స్టార్ట్ అయింది. చాలా మంది రిజిస్టర్ అయ్యి చాలా ఉత్సాహంగా స్టెమ్ సెల్స్ డొనేట్ చేయడానికి చిన్న స్వాబ్ టెస్ట్ ద్వారా మేము చేస్తున్నాము. అవి రిజిస్టర్ అవుతున్నారు చాలా మంది. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే స్టెమ్ ఇప్పుడు మనం బ్లడ్ కావాలంటే ఎవరైతే బ్లడ్ బ్లడ్ బ్యాంక్ వెళ్ళి మనం డోనర్స్కి అడుగుతామో ఈ బ్లడ్ గ్రూప్ కావాలి అలా అని. సో ఆ విధంగా స్టెమ్ సెల్ డోనర్ కావాలి అంటే మన ఫ్యామిలీ మెంబర్స్లో హెచ్ఎల్ఏ డోనర్ లేని పక్షంలో ఇలాగ దాత్రి రిజిస్ట్రీ లేదా డీకేఎంఎస్ రిజిస్ట్రీ చాలా ఉన్నాయి స్టెమ్ సెల్ రిజిస్ట్రీస్. వాళ్ళకి మన పేషెంట్ యొక్క హెచ్ఎల్ఏ రిపోర్ట్ కానీ పెడితే వాళ్ళు హెచ్ఎల్ఏ డోనర్లు ఎవరన్నా ఉన్నారా, మొత్తం మొత్తం ఇండియాలో ఉన్నారా, ప్రపంచంలో ఉన్నారా, ఉంటే ఎంతమంది ఉన్నారు, అండ్ అది twelve by twelve match full match వాళ్ళు ఉన్నారు, అవన్నీ చూసి మనకి లిస్ట్ ఇస్తారు. అవి ఇచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క అంగీకారం కూడా కనుక్కొని వాళ్ళు విల్లింగ్నెస్ చూపిస్తే పేషెంట్కి ట్రీట్మెంట్ మొదలవుతుంది. అండ్ సైమల్టేనియస్లీ వాళ్ళు స్టెమ్ సెల్స్ అనేవి ప్రొక్యూర్ చేసి మనకు పేషెంట్కి సరైన సమయంలో వాళ్ళు ఏ ఊర్లో ఉన్నా అక్కడ నుంచి ఫ్లైట్ ద్వారా వెంటనే తీసుకొని వచ్చి పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర మేము చేసిన ప్రకారం అరవై ఎనిమిది బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసాం. దగ్గర దగ్గర సగం వరకు ఆటోలోగస్ చేసాం. ఆటోలోగస్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే మైలోమా, లింఫోమా పేషెంట్స్లో రిఫ్రాక్టరీ అంటే కీమోథెరపీ ఇచ్చిన తర్వాత రెండోసారి మళ్ళీ వ్యాధి వస్తే వాళ్ళకి కీమోథెరపీ, స్ట్రాంగ్ కీమోథెరపీ ఇచ్చి ఆటోలోగస్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసాం. చేసిన వాళ్ళు మా దగ్గర ఆటోలోగస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది. ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్స్ ఎవరికి కూడా ఏం అవ్వలేదు. బట్ ఎలోజెనిక్ అనేది ఎలోజెనిక్ ఎప్పుడు కూడాను seventy eighty percent success rate ఉంటుంది. మేము చేసిన ఎలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్స్లో seventy percent seventy five percent వరకు సక్సెస్ ఉంది. ఒక ఒక టూ త్రీ మెంబర్స్ సెప్సిస్ వలన చనిపోయిన సందర్భం ఉంది. బట్ But only way in such dreadful diseases, అంత సివియర్ వ్యాధుల్లో మనం ఒక అడుగు ముందుకు వేయడం తప్ప ట్రీట్మెంట్ తీసుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ చనిపోయే పరిస్థితి ఉన్నప్పుడు, ట్రీట్మెంట్ తీసుకుంటే seventy eighty percent success rate ఉన్నప్పుడు, so we have to move further. అంటే ఎక్కడ ఉంటుంది? బోన్ మ్యారోలో తయారైన మూలకణాలే ఇవన్నీ బ్లడ్లోకి వచ్చేస్తాయి. సో బ్లడ్ తల వెంట్రుక నుంచి కాలు గోటు వరకు బ్లడ్ సప్లై బాడీ అంతా అవుతుంది. సో క్యాన్సర్ సెల్స్ బాడీ అంతా ఉంటాయి. అలాంటప్పుడు అలా అని దాన్ని స్టేజ్ ఫోర్ అని అలా కన్సిడర్ చేయరు. అందుకే లిక్విడ్ క్యాన్సర్స్లో స్టేజెస్ ఉండవు. వాటిని మేము రిస్క్ స్ట్రాటిఫికేషన్ చేస్తాం. అది high risk, intermediate risk, standard risk అని. Intermediate risk or high risk అయితే bone marrow transplant up front మేము కౌన్సిల్ చేస్తాం. అండ్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్స్ అనేది బ్లడ్ క్యాన్సర్స్కి లేదా సాలిడ్ క్యాన్సర్స్కి పరిమితం కాదు. ఇది ఎప్లాస్టిక్ ఎనీమియా, అది క్యాన్సర్ కన్నా దారుణమైన వ్యాధి. సో పేషెంట్కి ప్రతిరోజు ప్లేట్లెట్ ఐదు వేలు రెండు వేలు ఎక్కించినా పెరగవు, బ్లడ్ మూడు నాలుగు, హార్ట్ ఫెయిల్ అయిపోవడం, లేదా పేషెంట్కి బ్లీడింగ్ అయిపోయి పేషెంట్ బ్రెయిన్లో బ్లీడింగ్ అయిపోయి చనిపోయే పరిస్థితులు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఎంత త్వరగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే అంత త్వరగా సక్సెస్ అవుతుంది. అది కాకుండా తలసీమియా మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, అంటే వాళ్ళ జీవితాంతం బ్లడ్ ఎక్కించుకోవాల్సిన పరిస్థితి, సికిల్ సెల్ ఎనీమియా, ఇలాంటి వ్యాధుల్లో కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్స్ అనేవి చేస్తాం.
ఉండదు. అంటే ఇప్పుడు పేషెంట్కి ఈ పర్టికులర్ హెచ్ఎల్ఏ గ్రూప్ ఉన్న పర్సన్కి మ్యాచ్ కావాలి, ఎవరైనా డోనర్ కావాలి. అప్పుడు ఏం చేస్తాం మేము? వెళ్ళి డైరెక్ట్గా దాత్రిని కాంటాక్ట్ చేస్తాం. ఇందాక దాత్రి పర్సన్ ఉన్నారు కదా, ఆయన కాంటాక్ట్ చేస్తాం. ఆయన మ్యాచ్ ఎక్కడి నుంచి ఉంటే ఆ పేషెంట్ యొక్క ఒక ఐడి ఉంటుంది, ఐడి మాత్రమే మాకు తెలుపుతారు తప్ప పేషెంట్ నేము, వాళ్ళ ఫోన్ నెంబర్లు అలాంటివి మాకు ఏమీ తెలియవు, అసలు ఎప్పటికీ తెలియవు. వాళ్ళంతటా డోనర్ మా తనంతటా వచ్చి నేను ఆ ట్రాన్స్ప్లాంట్ ఎవరి చూడాలనుకుంటే తప్ప వీళ్ళ వైపు నుంచి మాకు కానీ లేకపోతే పేషెంట్కి కానీ ఎవరికి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు వాళ్ళు.
ఇవన్నీ కూడా.